Hello, good evening అండి అందరికీ. ఈరోజైతే బయట చాలా వర్షంగా ఉందని పకోడీ చేసుకున్నాం. పకోడీ ఎలా తయారు చేసుకున్నానో ఒకసారి నా స్టైల్లో చూడండి. ఫస్ట్ అయితే ఉల్లిపాయలు నీళ్ళల్లో కాసేపు నానేసి మొత్తం వాటి తొక్కంతా తీసేసి నీట్గా చేసేసానండి. నీట్గా చేసేసి ఉల్లిపాయల్ని సన్నగా పొడుగ్గా తరుక్కోవాలండి. అంటే పకోడీకి అలా పొడుగ్గా ఉంటే బాగుంటుంది కదా, చిన్న చిన్న ముక్కలు కాకంటే ఇట్లా పొడుగ్గా సన్నగా తరుక్కోవాలండి. సన్నగా తరుక్కున్న తర్వాత వాటిని అన్నిటినీ సన్నగా తరిగేసాను. తర్వాత వాటిని బాగా బాగా కలపాలండి. మెత్తగా అవి అయ్యేదాకా కలుపుకోవాలి. చాలా టైం పడుతుంది దానికి. బాగా మెత్తగా అయిపోవాలన్నమాట, సాఫ్ట్గా రావాలి అవి. సాఫ్ట్గా అయ్యాక తర్వాత కొన్ని పచ్చిమిర్చి అయితే తీసుకున్నానండి. అవి కూడా సన్నగా తరిగేసుకోవాలి. దాంట్లోకి కరివేపాకు, జీలకర్ర, పసుపు, కొంచెం మసాలా పొడి, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా రుచికి సరిపడా వేసుకోవాలి. అలాగే సాల్టు, కొంచెం కారం వేసుకోవాలండి. ఆ ఉల్లిపాయల్ని మెత్తగా కలుపుకున్న ఉల్లిపాయల్ని శనగపిండి తీసుకోవాలండి. శనగపిండిలో ఉల్లిపాయల్ని బాగా కలుపుకొని అన్ని ఐటమ్స్ అయితే కలిపేసుకోవాలి. అయితే వాటర్ కూడా యాడ్ చేయకుండా ఆ ఉల్లిపాయ రసంతో మనం పిండిని కలుపుకోవాలండి. మంచి టెక్చర్ వచ్చేలాగా మంచిగా చూడండి, లాస్ట్కి ఇలా తయారవుతుంది. తర్వాత ఏంది బాణ పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయ్యాక పకోడీలు అయితే వేసానండి. చాలా చాలా టేస్టీగా వచ్చాయి, చాలా క్రిస్పీగా వచ్చాయి, చాలా బాగున్నాయండి. నేనైతే ఈవినింగ్ మాత్రం టీ తాగుతూ తిన్నానండి, చాలా బాగున్నాయి. నా ఛానల్ని ఎంకరేజ్ చేస్తారని ఇలాంటి వీడియోస్ మీకు చేస్తూ ఉన్నానండి. Please like and subscribe my channel. Please support my friends. ఈ ఛానల్ కామెంట్ చేయండి, లైక్ చేయండి, నన్ను మాత్రం ఇలానే సపోర్ట్ చేస్తూ ఉండండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ మీకు అందుబాటులోకి తీసుకొస్తాను ఫ్రెండ్స్. Please support me. అయిపోయాయండి, చేయడం అయితే అయిపోయాయి. తర్వాత తినేసాము. మా పిల్లలు, మా అమ్మ వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారండి పకోడీ. మీరు కూడా ఈ చల్లని సాయంత్రానికి ఏమి స్నాక్స్ తయారు చేశారో కూడా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్? ఓవరాల్గా ఇది మా ఈవినింగ్ స్నాక్. మీరు కూడా ఇలానే చేసుకుంటారా, ఇంకా వేరే విధంగా ఏమైనా చేస్తారో కూడా కామెంట్ చేయండి. మేము కూడా అలా ట్రై చేస్తాము నెక్స్ట్ టైము. ఓకేనా friends? Thank you friend, bye.